ఇందాక కడపలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ మీరు చంద్రబాబు నాయుడు మంచి అని అన్నారు కాంగ్రెస్ డైరెక్ట్ టీడీపీని ఏపీ ఎలక్షన్స్ లో సపోర్ట్ చేస్తుంది అని బట్ హౌ డూ రియాక్ట్ మినిస్టర్ మేకింగ్ అగైన్స్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడే మాటల్ని సొంత చెల్లి కన్న తల్లి నమ్మడం లేదు సొంత చిన్నాయనకు జరిగిన పరిస్థితులు ఆ రాష్ట్రంలో ఉన్న వాతావరణం వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు కన్న తల్లి సొంత చెల్లె విశ్వసించండి జగన్మోహన్ రెడ్డి గారు ఏది మాట్లాడినా నా మీద ఎలాంటి ఆరోపణ చేసినా దానికి ఏమాత్రం లేదు మిత్రుడు పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నా సూచన కన్న తల్లి సొంత చెల్లి లేవనెత్తుతున్న ప్రశ్నలకు మీరు సమాధానం ఇవ్వండి వాళ్ళ యొక్క ఆలోచన ఆవేదన మీ కుటుంబ అంతర్గత విషయమైనా బహిరంగంగా రాజకీయ వేదికల మీద చర్చ జరుగుతుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద దృష్టి పెడితే ప్రయోజనం ఉంటుంది రేవంత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లాయల్టీ హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ బై హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్కి ఉంటుంది వ్యక్తులతో వ్యక్తిగత పరిచయాలు సత్సంబంధాలు రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు చంద్రబాబు నాయుడు గారి పట్ల గౌరవం ఉంది కానీ రాజకీయ సంబంధాలు లేవు వారితో ఉన్న రాజకీయ సంబంధాలను తెంచుకొని రెండు వేల పదిహేడు అక్టోబర్ ముప్పై నాడు కాంగ్రెస్ పార్టీలో నేను చేరిన నేను ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి బాధ్యత వహిస్తా షర్మిల ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఖచ్చితంగా షర్మిల నాయకత్వాన్ని బలోపేతం చేయడానికి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ని గెలిపించడానికి నా వంతు సహకారం ఉంటుంది కాబట్టి వారు కుటుంబ సమస్యల్ని పరిష్కరించే దాని మీద మనసు పెడితే బాగుంటుందని నేను సూచన చేస్తున్న వారికి సీఎం గారు నేను మధు అండి ఆర్టీవీ నుంచి బీజేపీ నుంచి వస్తున్నటువంటి ఎక్కువ అలిగేషన్లో ప్రధానంగా ఈరోజు ప్రధాని కూడా మాట్లాడారు హైదరాబాద్లో మాట్లాడుతూ కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఆర్టికల్ త్రీ సెవెంటీని మళ్ళీ పునరుద్ధరిస్తుంది తర్వాత యూసీసీని ఇంప్లిమెంట్ కాకుండా చేస్తుంది తర్వాత ట్రిపుల్ తలాక్ని మళ్ళీ లాగూన్ చేస్తుంది ఈ రకంగా ఉంది సిచ్యువేషన్ అంటుంది మరొకటి దీనికి ఏడానికి ఏంటంటే హైదరాబాద్ ఎంపీ అభ్యర్థి గురించి మాట్లాడారు కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి గురించి అసదుద్దీన్ ఓవైసీని గెలిపించడానికి బలహీనమైనటువంటి అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ నిల్చోబెట్టింది అనేటువంటిది పాన ప్లీజ్ మొదట ఎన్నికలకు వద్దాం హైదరాబాద్ నగరాన్ని జంట నగరాలను మూడు జిల్లాలుగా విభజించిన మేము హైదరాబాద్ సికింద్రాబాద్ ఖైరతాబాద్ అని ఖైరతాబాద్ జిల్లా అధ్యక్షునికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాం సికింద్రాబాద్ జిల్లా పార్టీ అధ్యక్షునికి రాజ్యసభ ఇచ్చినాం హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడికి హైదరాబాద్ పార్లమెంట్ టికెట్ ఇచ్చినాం మేము మా పార్టీలో ఉండే నాయకులకు మేము టికెట్లు ఇచ్చినాము అదే భారతీయ జనతా పార్టీ పార్టీ నాయకులను కాదని ఇచ్చిన టికెట్ హిందువులకు అరవై శాతం పైగా హైదరాబాద్ పార్లమెంట్లో ముస్లిం జనాభా ఉంటే హార్డ్ కోర్ హిందూ లాంగ్వేజ్ హిందూ లాంగ్వేజ్ కూడా కాదు ముస్లిమ్స్లని కించపర్చే విధంగా మాట్లాడే వాళ్ళని పెట్టడం ద్వారా నరేంద్ర మోడీ గారు అసదున్ ఓవైసీని ఎన్నికల గెలిపించడానికి ఒప్పందం చేసుకున్నాడు నరేంద్ర మోడీ గారు ఈరోజు అసద్దున్ ఓవైసీ గారిని ముస్లింస్ ఓడించాలని అనుకున్న ఆ ముస్లింస్ ఓటేయలేని పరిస్థితి నరేంద్ర మోడీ గారు కల్పించిండ్రు అదే మాధవిలత ప్లేస్లో ఒక న్యూట్రల్ ఒక అందరిని కలుపుకోపోయే వ్యక్తిని ఈ ఎన్నికల బరిలో ఉంటే ముస్లిం ఓట్లలో కొంత పర్సంటేజ్ బీజేపీకి వస్తే మిగతా ఓట్లు కూడా యాడ్ అవుతే అప్పుడు అసద్దిన్ ఓవేసిని ఓడించడానికి అవకాశం ఉండే తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది అసద్దిన్ ఓవేసి మీద హైదరాబాద్ పార్లమెంట్లో కానీ ఆ వ్యతిరేకత ఉన్నా సరే ఇటు పక్కన ఓటు వేయలేని పరిస్థితి కల్పించిందే నరేంద్ర మోడీ గారు మీరు ముస్లిం ఓట్స్ని కంప్లీట్గా పోలరైజ్ చేసి అట్లాంటి లాంగ్వేజ్ వాడి వాళ్ళకు ఒకవేళ అసద్దును ఓడగొడదామన్న ఆలోచన ఉన్న వాళ్ళకి విధిలేని పరిస్థితి కల్పి అసద్దును గెలిపించడానికి నరేంద్ర మోడీ గారు వ్యవహరిస్తున్నారు కాబట్టి ఇవన్నీ కూడా ప్రజల ముందలు ఉన్నాయి నరేంద్ర మోడీ గారు మాట్లాడే భాషకు భావానికి కాలం చెల్లిపోయింది మోదీ గారు ప్రతిసారి మోదీ గ్యారంటీ అంటున్నాడు నేను క్లియర్గా చెప్పిన ఐ హోల్డ్ దట్ मोदी की वारंटी आई पी वारंटी आई मोदी विश्व मुख्यमंत्री जी जी मुख्यमंत्री मेरा सवाल है आ, क्या वाकई में तेलंगाना में निवेश रोका जा रहा है क्योंकि आपने एक, एक, एक इंटरव्यू दिया क्या था क्या प्लीज प्लीज प्रमोदी आपने एक इंटरव्यू दिया था उसमें आपने कहा था कि टेस्ला को तेलंगाना में इन्वेस्ट करने से रोका गया और गुजरात में उसको फोर्स किया गया क्या वाकई तेलंगाना में निवेश को रोका जा रहा है जरूर हर बार जो भी कोई मल्टीनेशनल कंपनी तेलंगाना स्टेट में इन्वेस्टमेंट करने के लिए आए तो केंद्र सरकार खासकर नरेंद्र मोदी जी अमित भाई ने ये इन्वेस्टमेंट्स गुजरात ले जाने के लिए कोशिश कर रहे हैं उन लोगों का इरादा यही की है जितना भी है गुजरात में इन्वेस्ट करना स्पिल ओवर कुछ बचे तो हम पकड़ना है टेस्ला नहीं उसके साथ साथ भी बहुत सारे है मैं तेरह तारीख के बाद पूरा मैं लिस्ट देऊंगा जो पहले तेलंगाना इन्वेस्टमेंट करने के लिए इधर आ चुका है उसके बाद यहाँ छोड़कर गुजरात चले गए कुछ लोग देश छोड़कर चला गए कि अभी ये केंद्र सरकार से कुछ परमिशन लेना है तो मोदी जी अमित भाई ने जो कह रहा है वही काम करना है जो नहीं कर सकता है वो देश छोड़कर जा रहा है आज के तारीख में जहां तक मुझे पता लग रहा है टेस्ला ने चाइना जाने के लिए कोशिश कर रहा है Hello, sir. Sir, sir. Hi, sir. I'm Kapuli Mukherjee from uh, News 18. And uh, KTR recently said in an interview that you and Rahul Gandhi are issuing contradictory statements. Uh, if he's saying that Chokida Chod hai, you are saying that the PM is bad. If he's saying that Adani is bad, you are inviting Adani into the state. If uh, he's saying that the Gujarat development model does not work, you are saying that it is one to follow. So, do you think this will create a confusion in the minds of voters?

if you wanted to grow that 5 trillion economy, i have one of the metropolitan cities out of five. hyderabad, mumbai, bangalore, calcutta, delhi. so i have asked, i have demanded metro rail, muse river development, ITIR, corridor, other investments. so government of india has to give these permissions and funds. so that context i have told big brother. so now also i'm stick on my statement if any prime minister it is not it doesn't mean narendra modi Badawai. whoever is prime minister prime minister is a big brother for chief ministers number 2 adani and other issues whereas there is an, a difference between narendra modi and Rev. reddy narendra modi has given ports airports and national highways to uh, adani with peanuts మై కంటెక్స్ట్ వాట్ అబౌట్ నరేంద్ర మోదీ జీ చాలా ఆలస్యండి ఒక క్వశ్చన్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నన్ని రోజులు బాంబ్ బ్లాస్ట్ జరిగాయి బీజేపీ వచ్చి అధికారంలో ఉన్న రోజులు ఒక్క బాంబ్ బ్లాస్ట్ కూడా జరగలేదని ఒకటి మోడీ సవాల్సారా హైదరాబాద్లో రెండవది రాజ్యాంగం గురించి రిజర్వేషన్ల గురించి మాట్లాడుతున్న మీరు మీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి మంత్రివర్గంలో కానీ ఎమ్మెల్యేల సీట్ల కేటాయింపులో ఎస్సీ ఎస్టీ బీసీలకు జనాభా దమాషా ప్రకారం సీట్లు ఇవ్వలేదని మీ పార్టీకి సంబంధించినటువంటి నేతలే చెప్పారు రానున్న మంత్రివర్గంలోనైనా ఎస్సీ ఎస్టీ బీసీలకు జనాభా దమాసా ప్రకారం మంత్రివర్గంలో చోటు కల్పించే అవకాశం ఉందా గుడ్ సార్ రుణమాఫీకి సంబంధించి మీరు ఖచ్చితంగా మీ మీద విశ్వాసం సన్నగిలుతున్న ఉద్దేశంతోనే మీరు దేవుడు ఎక్కడ ఎటు వెళ్ళినా దేవుళ్ళు ఒట్టేసి చెప్తున్నారా కారణం ఏంటి దాని మీరు చెప్పారు చేస్తామన్నారు మీ భరోసాతోనే మీ అందరికి మీకు ఓటేశారు అంత దాకా శ్రీకాంత్ గారు హరీష్ గారికి నాకు మధ్యలో జరిగిన సంవాదం చూస్తే మీకు సమాధానం దొరుకుతాయి నేను చెప్పాల్సిన అవసరం లేకుండా నేను స్పష్టంగా చెప్పిన మే తొమ్మిదారు రైతు భరోసా మొత్తం నిధులేస్తా నేను నిధులేస్తే చంద్రశేఖరరావు గారు అమరవీళ్ళ స్తూపం దగ్గరకు వచ్చి ముక్కు నేలకు రాయాలి ఒకవేళ వేయకపోతే నేను ముక్కు నేలకు రాస్తా అని చెప్పిన పంద్ర ఆగస్టు లోపల రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా అని నేను చెప్పిన హరీష్ రావు గారు నువ్వు చేయలేవు నువ్వు చేస్తే రాజీనామా చేస్తా అన్నాడు నేనేమన్నా నల్గొండలోనే అనుకుంటా యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి మీద వట్టేసి నేను చెప్తున్నా నేను దేవుడిని నమ్ముతాను కాబట్టి ఆగస్టు లోపల నేను రైతు రుణమాఫీ చేస్తా మీరు రాజీనామా పత్రాన్ని జేబులో పెట్టుకోండి అని అంటే ఆయన పెద్ద సీసాపద్యం వాళ్ళ మామగారు రాసి ఇచ్చిన అది రాసుకొని వచ్చి అమరవీరుల స్థూపం దగ్గర డ్రామా చేసిండు రాజీనామా పదే పదే తెలంగాణ కోసం చేసిన అని చెప్పుకున్న హరీష్ రావు గారికి రాజీనామా అంటే రిజిగ్నేషన్ ఫార్మేట్ మీకు తెలుసు కదా స్పీకర్ ఫార్మేట్ సో రాజకీయాలు వాళ్ళకే కాదు మాకు తెలుసు అందుకే నేను ఈరోజు మీ ద్వారా కూడా హరీష్ రావు గారికి సూటిగా చెప్తున్నా పంద్రా ఆగస్టు లోపల నేను రైతు రుణమాఫీ చేసి తీర్తా రాజీనామా చేసి శాశ్వతంగా ఎన్నికల్లో పోటీ చేయను హరీష్ రావు గారు మాట ఇచ్చింది ఆ మాటకు కట్టుబడి ఉండాల్సిందిగా వారిని విజ్ఞప్తి చేస్తున్నా సరే ఒక్క నిమిషం ఇప్పుడు మోడీతో డే అంటే డే అంటున్నారు భవిష్యత్తులో కేసులు ఎదుర్కోవడానికి సిస్టమ్ గెలిపించడానికి ఏపీలో ఎందుకు పర్యటించలేదు ఆవిడే పెద్ద నాయకురాలు ఆవిడనే నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలను గెలిపించే ప్రయత్నం చేస్తున్నారు ఆవిడని గెలిపించడానికి రాహుల్ గాంధీ గారు ఆ రాష్ట్ర పర్యటనకు వెళ్తున్నారు నాకు నా రాష్ట్రంలో పదిహేడు మంది పార్లమెంటు సభ్యులను గెలిపించే బాధ్యత నా మీద ఉన్నది మా కార్యక్రమాలు ఏఐసిసి మానిటరింగ్ చేస్తుంది ఎవరు ఎక్కడికి వెళ్ళాలి ఎవరు ఎక్కడ ఎన్నికల ప్రచారం చెయ్యాలా అనేది కాబట్టి పార్టీ ఆదేశాల మేరకే మేము పనిచేయడం జరుగుతుంది సార్ సార్ కొండ సార్ నియోజకవర్గాల విభజన అన్నది దక్షిణాదిన కత్తిరా వేలాడుతుంది అంటున్నారు ఎటు రేపు ఇండియా గవర్నమెంట్ వస్తుంది అని అంటున్నారు ఎటు మోడీ దిగిపోతున్నారు మీ విధానం ఎలా ఉండబోతున్నది ఒకటి రెండోది తొమ్మిది లక్షల కోట్లు తెలంగాణకి ఇస్తే మీరు లేని గుడ్డను గాడిద గుడ్డును తీసుకొచ్చి ప్రజలు చెప్తున్నారు బాధపడుతుంది ఇప్పుడు ఈ పునర్విభజన అనేది ప్రమాదకరంగా ఉంది మోడీ వస్తే అది మెడ మీద కత్తే అని చెప్పినాం అందుకే ఇండియా కూటమి రావాల్సింది అని చెప్తున్నాం పూర్తి స్థాయిలో చర్చించే డామాషా ప్రకారం ఏ రాష్ట్రాలలో ఎన్ని సీట్లు ఉన్నాయో ఆ ప్రాతిపదికన పెంచే ప్రతిపాదన తెచ్చినప్పుడు సౌత్కు నష్టం జరగదు జనాభా ప్రాతిపదికన గతంలో జరిగిన నియోజకవర్గాల పునర్విభజన టర్మ్స్ ఆఫ్ రిఫరెన్స్ ఉంటే తెలంగాణకు నష్టం జరుగుద్ది కానీ ఉన్న సీట్ల ప్రాతిపదికన ఎనభై సీట్లున్న ఉత్తరప్రదేశ్కు ప్రపోషనెట్కి ఎంత పెరగాలి పదిహేడు సీట్లున్న తెలంగాణకు ప్రపోషనెట్కి ఎంత పెరగాలి ఇరవై ఐదు సీట్లున్న ఆంధ్రప్రదేశ్కు ప్రపోషనెట్కి ఎన్ని పెర పెరగాలి అనే ప్రపోషనెట్గా పెంచితే మన రిప్రజెంటేషన్కి నష్టం జరగదు గతంలో ఒకసారి నియోజకవర్గాల పునర్విభజన జరిగినప్పుడు ఈ ప్రపోజల్ వచ్చింది నాకు తెలిసి అప్పుడు ఆ విధంగానే జరిగింది అనుకుంటున్నాను పెద్దలు శ్రీ రామచంద్రమూర్తి గారు చెప్పాలి సో ఇప్పుడు కూడా జనాభా ప్రాతిపదికన నియోజకవర్గాల పునర్విభజన జరిగితే దక్షిణ భారతంలో ఉండే మన అందరికీ నష్టం జరుగుద్ది దాన్ని ఏ మాత్రం ఏకీభవించమో దాన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నామో దామాషా ప్రకారం ఇప్పుడున్న రిప్రజెంటేషన్ ప్రకారమే సీట్లు పెంచినప్పుడు మనకు నష్టం జరగకుండా ఉంటుంది కాకపోతే దీని మీద లోతుగా ఇంకా పూర్తి స్థాయిలో చర్చ జరగాల్సిన అవసరం ఉంది సర్ హలో హలో సమయం అయిపోయిందండి నింగ చివర చివరి ప్రశ్న నరసింహారావు గారు ఈనాడు నరసింహారావు గారు నో రోక్ 19 సెకండ్ 1 సెకండ్ టీవీ ఓకే బట్ ప్రింట్ డెడ్ లైన్ వచ్చింది అందుకని బెటర్ టు లాస్ట్ వన్ లాస్ట్ క్వశ్చన్ దేశంలో సార్ రేవంద్ర రెడ్డి గారు దేశంలో ఇలా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు హాట్ టాపిక్గా మారాయి ఉత్తరాదిలో కూడా ఈ యొక్క రిజర్వేషన్ రాజ్యాంగం అన్నటువంటి అంశం పైన ఒకవేళ బీజేపీ అలాంటి చర్యలకు ధర్మ ధర్మయుద్ధమే జరగబోతుందని చెప్పేసి అనేక సంఘాలు ఇప్పటికే హెచ్చరిస్తూ ఉన్నాయి మీరు ఉత్తరాదిలో ఈ ఈ రకమైన ప్రచారం చేయబోతారా లేకపోతే మీరు ఒకవేళ ఇండియా కూటమి కనుక అధికారంలోకి రాకపోతే తెలంగాణ రేవంత్ రెడ్డి బీజేపీకి టార్గెట్గా అయ్యే అవకాశం ఉందా సో నేను అడిగేది ఏంటంటే ఇది హాట్ టాపిక్ కాదు రిలవెంట్ డిస్కషన్ ఇప్పుడు రిలవెన్స్ ఉన్నది మేము లేవనెత్తుతున్న అంశాలకు సరే జాతీయ స్థాయిలో ప్రచారం కల్పించాలన్నా జాతీయ స్థాయిలో ప్రచారం చేయాలన్నా అనేది పార్టీ నిర్ణయిస్తుంది అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం వచ్చిన కొద్ది రోజులకే రావు గారు నన్ను ప్రత్యర్థిగా అనుకొని కొన్ని రకాల ప్రయత్నాలు చేసిండు దాంతో జరిగిన పరిణామాలు మీరు చూసిండ్రు నేను ముఖ్యమంత్రి అయిన ఐదు నెలలకే అమిత్ షా గారు నన్ను అనుకోని అదే విధానాన్ని చంద్రశేఖరరావు గారు పాటించిన విధానాన్ని పాటించండి అనుకో దీనికి కాలమే జవాబు చెప్తుంది చివరి ప్రశ్న నేనే అడుగుతున్నానండి తెలంగాణ ఎన్నికల ఫలితాల్లో మీ దృష్టిలో కాంగ్రెస్ పార్టీ తర్వాత అప్గా బీజేపీ వస్తే బాగుంటుందా బీఆర్ఎస్ వస్తే బాగుంటుందా రాష్ట్రానికి ఏది క్షేమం అని మీరు ఆదుకుంటున్నారు అంటే ఏదేమైనా నేను చెప్పేది ఏంటంటే ఈ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వేలు ఉనుకోవడం అనేది ఈ సమాజానికి మంచిది కాదు ఇది ఎన్నికల ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని చెప్పడం లేదు తెలంగాణ ప్రయోజనాలను తెలంగాణ సమాజంలో ఉన్న సామాజిక వర్గాల యొక్క కూడికను అంటే ఈ విధానాన్ని చూసి నేను చెప్తున్నా నూటికి నూరు శాతము భారతీయ జనతా పార్టీ తెలంగాణ సమాజానికి అత్యంత ప్రమాదకరంగా పరిణమించబోతుంది ఇది రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం లేదు ఇక్కడ ఉన్న వర్గాల యొక్క సమీకరణలను దృష్టి పెట్టుకొని చెప్తున్నా భారతీయ జనతా పార్టీ ఒక్కసారి ఇక్కడ వేలు అనుకున్నదంటే ఇక్కడ ఇక్కడ శాంతి అనేది మనం మర్చిపోవాల్సిందే అధికారాన్ని నిలబెట్టుకోవడానికి ఖచ్చితంగా జాతుల మధ్య తెగల మధ్య మతాల మధ్యలో పంచాయతీ పెట్టి ఇక్కడ ఉన్న అభివృద్ధిని ఇక్కడ జరుగుతున్న సంక్షేమాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది దానికి ఉదాహరణ ఉత్తరప్రదేశాన్ని కటగారికలుగా కోట్ చేసిన ఢిల్లీ పార్లమెంట్ హౌస్ నుంచి జస్ట్ ట్వంటీ ఫైవ్ మినిట్స్ అవే నోయిడా ఏ రూపాయి ఇన్వెస్ట్మెంట్ రావడం లేదు ఎందుకు కేవలం భారతీయ జనతా పార్టీ మత ప్రాతిపదికన మనుషుల మధ్యలో మతాల మధ్యలో జాతుల మధ్యలో చిచ్చు పెట్టి అధికారాన్ని నిలబెట్టుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు ఇది శాంతి భద్రతల సమస్యగా పరిణమిస్తుంది శాంతి భద్రతలు లేని రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎవరు పెట్టుబడులు పెట్టరు పెట్టుబడులు పెట్టకుండా ఉద్యోగ ఉపాధి అవకాశాలు రాష్ట్రం యొక్క ఆదాయము పెరగదు కాబట్టి ఇంకెవరు గెలుస్తారు అనేది పక్కన పెట్టండి బీజేపీ మాత్రం ఈ రాష్ట్రంలో ఏ ఒక్క సీటు కూడా గెలవకూడదు అనేది నా విధానము మా ఆలోచన నేను ఈ తెలంగాణ విస్తృత ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని నేను కాటగారి కలిగి మాట చెప్తున్నాను బీజేపీ అనేది తెలంగాణకు ఫర్ ఎవర్ ఎల్ బికమ్ ఎన్ క్యాన్సర్ సో అది పూర్తిగా తొలగించాల్సిన అవసరం మన అందరి మీద ఉంది థ్యాంక్ యూ ముఖ్యమంత్రి గారు చాలా చాలాసేపు మాకు సమయం వెచ్చించినందుకు అట్లాగే మా సీనియర్ జర్నలిస్ట్లు అందరితో ముఖ్యమంత్రి గారు కొన్ని గా చాలా స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ ఇచ్చినారు బట్ టు సీ హౌ పీపుల్ రియాక్ట్ అండ్ ఓట్ ఇన్ తెలంగాణ థ్యాంక్ యూ వెరీ మచ్ సర్ ఫర్ స్పెయింగ్ టైమ్ అండ్ ఆన్ బిహాఫ్ ఆఫ్ ప్రెస్ క్లబ్ హైదరాబాద్ ఐ థ్యాంక్ ఆల్ ద సీనియర్ జర్నలిస్ట్ ఆఫ్ కమ్ ఆన్ ఆ పర్సనల్ ఇన్విటేషన్ అండ్ ద ఇన్విటేషన్ ఆఫ్ ద సిఎంఓ యాజ్ వెల్ అండ్ ఐ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన ఆంధ్రజ్యోతి ఎడిటర్ శ్రీనివాస్ గారికి అట్లాగే ప్రెస్ అకాడమీ చైర్మన్ రెడ్డి గారికి మా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేణుగోపాల్ నాయుడు గారికి అట్లాగే మా ప్రెస్ క్లబ్ కమిటీ అందరి తరఫున ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతూ రెండు రోజుల్లో ఎలక్షన్ ఉంది మా జర్నలిస్ట్ అందరి తరఫున కూడా మీకు విష్యూ ఆల్ ద బెస్ట్ సార్ అండ్ వై హోప్ సక్సెస్ఫుల్ అండ్ లీడ్ ది స్టేట్ అండ్ ఐ రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ యూ టు జాయిన్ ఫర్ డిన్నర్ డూ ఇట్స్ బిట్ లేట్ బట్ ముఖ్యమంత్రి గారు కూడా మనతో కొంచెం సీనియర్ జర్నలిస్టులు జర్నలిస్ట్తో ఆయన భోజనం చేస్తారు సో ప్లీజ్ జాయిన్ జాయిన్స్ ఫర్ డిన్నర్ అండ్ థ్యాంక్ యూ వెరీ మచ్ ఐఎమ్ ఫార్ దిస్ ఈవెంట్